హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. డీప్ ఫ్రై లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. తీసుకొని 2 సార్లు వాష్ చేసి ఒక 5 గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ అండ్ హాఫ్ శనగపప్పు వేసుకోవాలి. 2 సార్లు కడిగి కొన్ని వాటర్ వేసి ఒక గంట పాటు నాననివ్వాలి. గంట తర్వాత చూస్తే ఇలా నానిపోయి ఉంటుందండి. చేత్తో చింపితే మనము విరిగిపోయి వస్తుంది. ఇలా వచ్చిందంటే ఇప్పుడు వాటర్ అంతా వంపేసి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి పప్పు వేసుకోవాలి. ఇలా పప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసి విజిల్ పెట్టుకోవాలండి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చినాక చూస్తే ఇలా ఉడికిపోతుందండి. ఇప్పుడు చేత్తో పట్టుకొని చూస్తే ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు అందులో ఉండే వాటరు మరొక గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇప్పుడు కప్పున్నరకి 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను నేను. వేసి ఒకసారి కలిపి స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి బెల్లాన్ని. బెల్లం మొత్తం కరిగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, 1 టేబుల్ స్పూన్ సోంపు వేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది వాటర్ మొత్తం వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ లూజ్ కాకుండా మామూలుగా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర వేసి మొత్తం ఒకసారి కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదండి, వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మన ఇంట్లో గుంత పొంగనాల పెంక సైజు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు పొంగనాల పెంచ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలండి. అది వేడయ్యేలోపు మనం చేసుకున్న బాల్స్ లాగా ఉన్నాయి కదా పప్పుతో, వాటిని మనం పిండిలోకి వేసి మొత్తం డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత పొంగనాల పెంచులో ఆయిల్ వేసుకోవాలండి. వేడి అయిన తర్వాత వేసుకొని మరొక 2 నిమిషాలు వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండిలో డిప్ చేసి పెట్టుకున్న బూరెల్ని వేసేసుకోవాలి. అన్నిట్లో వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా మొత్తానికి వేసేసుకోవాలండి. వేసుకొని ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు టర్న్ చేసుకోవాలి. ఇలానే రెండు సైడ్లు కాల్చుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన బూరెలు అనేది రెడీ అయిందండి. డీప్ ఫ్రై అవసరం లేకుండా ఇలా చేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన పూర్ణం బూరెలు రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.